Hey guys, welcome back to my YouTube channel Lakshmi Kallutla vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే మేము మారేడుమిల్లి వెళ్ళబోతున్నాము. యాక్చువల్గా ఏదైతే మేము ముందు నుంచి ఏం ప్లాన్ చేసుకోలేదు, కంప్లీట్గా అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్ అనమాట. ముందు రోజు నైట్ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ స్క్రోల్ చేస్తుంటే Maredumilli forest, water falls reels వచ్చాయి. సో ఇంకా చూడగానే మైండ్లో ఒక థాట్, లైక్ ఏం ఆలోచించకుండా, ఏం ఎక్స్పెక్టేషన్స్ లేకుండా, ఏం ప్లాన్ చేసుకోకుండా వెళ్తే ఎలా ఉంటుంది అని చెప్పి, ఇంకా ఏం డిస్కషన్, ప్లానింగ్, బుకింగ్స్ ఏమీ లేవు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అలా లేచి బ్యాగ్ సర్దుకునేసి వెళ్ళిపోయాం. ఇంకా దట్టు నేను దిలీప్ కలిసి చేసే ఫస్ట్ రోడ్ ట్రిప్ ఇదే అనమాట. సో ఇంకా డెస్టినేషన్ ఒకటే తెలుసు, మారేడుమల్లికి వెళ్తున్నామని. ఇంకా రూట్ ఏంటి, ఏ టైంకి రీచ్ అవుతాం, స్టేయింగ్ ఏంటి, ఏం క్లారిటీ లేదు. కానీ ఏం ప్లాన్ లేకుండా చేసిన ట్రిప్సే బాగా అనిపిస్తాయి కదా. సో ఇంకేం ఆలోచించకుండా స్టార్ట్ అయితే అయిపోయాం మేము. మేము స్టార్ట్ అయ్యేసరికి 7:30 అలా అయిపోయింది. ఇంకా మాకైతే మా ఇంటి దగ్గర నుంచి ఆల్మోస్ట్ 460 కిలోమీటర్స్ అలా చూపిస్తుంది మారేడుమిల్లి రీచ్ అవ్వడానికి. అంటే నేను మార్నింగ్ 7:30కి స్టార్ట్ అయ్యా కూడా ఆల్మోస్ట్ ఈవినింగ్ 6 to 7 అలా అయిపోయింది. ఎందుకంటే మధ్యలో టిఫిన్ బ్రేక్స్, లంచ్ బ్రేక్స్ ఇలా ఉంటాయి కాబట్టి. నాకైతే జర్నీ చేసేటప్పుడు ఒక చిన్న హ్యాబిట్ ఉంది, లైక్ హోటల్లో కూర్చొని టిఫిన్ తినడం కన్నా రోడ్ సైడ్ బండి మీద ఆగి టిఫిన్ తినడమే చాలా ఇష్టం నాకు. ఎందుకో తెలియదు కానీ ఆ బండిలో దోశ, ఇడ్లీ, వడ టేస్టే వేరు. అండ్ జర్నీలో ఆ వైబ్కి పర్ఫెక్ట్ మ్యాచ్ అనిపిస్తుంది. ఇంకా కార్ సైడ్లో పార్క్ చేసేసి బండి దగ్గర నుంచొని హాట్ హాట్గా టిఫిన్ తినేసాం.
ఇది భద్రాచలం వచ్చేస్తున్నాము.
ఈ వేలో అయితే రోడ్ సైడ్ అంతా మంచిగా ఫ్లవర్స్ ఉండే. సో దిలీప్ ఇంకా అక్కడ ఏమన్నా దిగి ఫొటోస్ తీసుకుంటావా అని అడిగాడు. మామూలుగానే ఆగము, ఇంకా దిలీప్ అలా అడిగితే ఉంటామా, వెంటనే కార్ ఆపేసి అక్కడ ఫొటోస్, వీడియోస్ తీసుకున్నాము. వ్యూ అయితే చాలా బాగుంది అక్కడ.
ఇది మొత్తం ఘాట్ సెక్షనే. Thank God ఇంకా నేను నైట్ టైంలో రాలేదు. ఒకవేళ నైట్ టైంలో కనుక జర్నీ చేస్తుంటే చాలా భయపడేదాన్ని. ఇప్పుడు డే టైంలో జర్నీ చేస్తుంటేనే నాకు ఇవి మొత్తం చూస్తుంటే చాలా భయం అనిపిస్తుంది. అలాంటిది ఇంకా నేను నైట్ టైంలో కనుక ఇక్కడికి వచ్చుని ఉంటే ఇటు నుంచి ఇటు రిటర్న్ వెళ్ళిపోదామని చెప్పేదాన్నేమో.
రిసార్ట్.
ముందు బుక్ చేయాలా? కొంచెం వుడ్ రిసార్ట్ ఇది.
ఖాళీగా ఉంది కదా మారేడుమిల్లి. ఇంకా ఎంత దూరం ఉంది ఇక్కడ నుంచి?
ఇదే కదా,
ఇది ఉందా మారేడుమిల్లి?
ఎవరు లేరా?
భయ్యా.
మేమైతే మారేడుమల్లికి 6:30 ఆ టైంకి అంతా రీచ్ అయిపోయాము. సో అక్కడికి వెళ్ళాక ఫస్ట్ వుడ్ రిసార్ట్కి వెళ్ళాం. కానీ అక్కడైతే రూమ్స్ ఏమీ ఖాళీగా లేవని చెప్పారు. ఇంకా అక్కడ ఏదో మూవీ షూటింగ్ జరుగుతుందంట. సో అందుకని అన్ని రూమ్స్ అయితే బుక్ అయిపోయాయి అని చెప్పారు. కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది, కానీ సర్లే అని చెప్పి ఇంకా వనం రిసార్ట్కి వెళ్ళాము. అక్కడ నుంచి కొంచెం దూరంలో ఉంటుంది. యా, ఇది కూడా వ్యూ అయితే చాలా బాగుంది. బట్ రూమ్స్ అయితే అంత వావ్ అనిపించలేదు. కానీ ఇక్కడ కూడా పర్ డే 3500 ఛార్జ్ చేశారు. టూ మచ్ అనిపించింది, కానీ ఇంకా మనకి ఏ ఆప్షన్ లేదు కదా. మారేడుమల్లిలో అయితే ఫేమస్ బ్యాంబూ బిర్యానీ. ఇది నార్మల్గా వెజల్లో కాకుండా బ్యాంబూ స్టిక్ లోపల కుక్ చేస్తారు. మీరు మారేడుమల్లి వెళ్తే మాత్రం బ్యాంబూ బిర్యానీ మిస్ అవ్వకండి. టేస్ట్ అయితే బాగుంది అండ్ క్వాంటిటీ కూడా ఇద్దరు షేర్ చేసుకోవచ్చు. ఇక డిన్నర్ చేసేసి మేము కూడా తర్వాత క్యాంప్ ఫైర్ వేసుకోవడానికి వెళ్ళాం. అక్కడ కొంతమంది గ్యాంగ్స్ వచ్చి మంచిగా సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్లు వేసుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంకా మేమిద్దరమే వెళ్ళాం కాబట్టి అలా కాసేపు క్యాంప్ ఫైర్ దగ్గర టైం స్పెండ్ చేసాం.
యా, ఇంకా నెక్స్ట్ డే మేము మారేడుమిల్లి నుంచి గుడిస వ్యూ పాయింట్ చూడ్డానికి వెళ్ళాలి. సో దానికోసం మేము అర్లీ మార్నింగ్ 3:30కే లేచి స్టార్ట్ అయిపోవాలి. యా, గుడిస హిల్ స్టేషన్కి అయితే మేము సన్ రైజ్ చూడడానికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత వ్యూ ఎలా ఉంది మొత్తం డీటెయిల్స్ పార్ట్ 2లో అప్లోడ్ చేస్తాను. Yeah, that's it for the vlog. Thanks for watching. Bye bye.